హలో అండి, అందరికీ నమస్కారం. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. నేను నైట్ టెన్ ఓ క్లాక్కి వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడు ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది. ఇప్పటి వరకు వీడియో అనేది కంప్లీట్ చేయలేకపోయాను. స్టార్ట్ చేయడం, ఆఫ్ చేయడం అలానే జరుగుతుంది. సో తప్పులు తడుకులు ఏమైనా ఉన్నా కూడా నన్ను మన్నించండి. నా పేరు ఉమాదేవి. నేను ఏమాత్రం లేట్ చేయకుండా మీకు తమ్నైల్లో చెప్పినట్టు నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, అసలు స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్ నాకు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అనే విషయాలు చెప్తాను. ఎక్కువగా సోది చెప్పను, ఫస్ట్ మెయిన్ పాయింట్లు అనేవి చెప్పేస్తాను. నా గురించి తెలుసుకోవాలి అనుకుంటే, నేను ఏం చేస్తాను ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఛానల్లో వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి, మీకు అర్థమైపోద్ది. ఫస్ట్ అయితే నాకు ఇంట్రెస్ట్ ఎలా స్టార్ట్ అయింది అనేది చెప్పేస్తాను. మన ఇంట్లో ఫంక్షన్స్ అవుతూ ఉంటాయి కదా, వాటికి వీడియోస్ అవి తీయించుకుంటూ ఉంటాము. దాన్ని అంతటినీ మనకి సీడీ చేసి సీడీలు ఇచ్చేవారు కదా. ఆ సీడీని మనం డివిడీ ప్లేయర్లో వేసినట్టయితే మన ఇంట్లో జరిగిన హడావిడి మొత్తం అందులో ఉంటుంది. కానీ ఎక్కడ కూడా నాయిస్ లేకుండా సిచ్యువేషన్ తగ్గట్టు సాంగ్స్ వస్తూ ఉండేవి. సో నాకు ఈ పాటలు ఎలా వస్తున్నాయి, మన ఇంట్లో జరిగిన హడావిడి, మనం మాట్లాడిన మాటలు ఏమైపోయాయి అనేది ఫస్ట్ నాకు ఈ వీడియో ఎడిటింగ్ అనే దాని మీద ఇంట్రెస్ట్ రావడానికి ఫస్ట్ స్టెప్ అనేది ఎక్కడైందంటే మన ఇంట్లో జరిగే ఫంక్షన్ సీడీలే. అదే మొదట అవి చూసిన తర్వాతే నాకు ఈ వీడియో ఎడిటింగ్ మీద ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. రెండోది ఏంటంటే ఎఫ్ఎం రేడియో. ఎఫ్ఎం రేడియోలో టక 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 మాట్లాడతారు, కానీ మనుషులు కనిపించరు. వాళ్ళు కూడా సిచ్యువేషన్కి తగ్గట్టు లేదా ఆడియన్స్ అడిగిన పాటలు వేయడానికి ఉంటుంది. సో నాకు ఈ రెండు కూడా చాలా ఇంట్రెస్ట్ని బిల్డ్ చేశాయి అన్నమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఈ రెండు చాలా మెయిన్ కారణాలని చెప్పచ్చు. ఆ తర్వాత నాకు ఈ ఇంట్రెస్ట్ ఉంది కదా, దీనివల్ల ఈ వీడియో ఎడిటింగ్ గురించి గట్టా కొంచెం నెమ్మది నెమ్మదిగా తెలుసుకున్నాను. తర్వాత ఎప్పుడైనా కొంచెం వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. అయితే ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అంటే, ఒకసారి అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లోనూ సెవెంటీన్లోనూ నాకు సరిగ్గా గుర్తులేదు, మా ఇంట్లో ఆల్బమ్స్లో ఆల్బమ్స్ ఉంటాయి కదా, ఫోటో ఆల్బమ్స్, అవన్నీ తిరిగేస్తుంటే నా ఫొటోస్ ఎక్కడా కనిపించేవి కాదు, చాలా తక్కువ ఉండేవన్నమాట. ఎందుకంటే నేను ఎక్కడ ఫొటోస్ దిగేదాన్ని కాదు, నాకు చాలా భయం. అంటే నన్ను బాడీ షేమింగ్ ఎక్కువ చేసేవారు, నల్లగున్నా లావుగున్నా అని చెప్పి. ఆ భయంతో నేను ఫొటోస్ అవి దిగేదాన్ని కాదు. సో నా ఫొటోస్ కూడా పెద్దగా ఏం ఉండేవి కాదు. అందరూ ఉండేరు ఉండేవారు కానీ నేను ఎక్కడ ఉండేదాన్ని కాదు. ఇంకా నాకు ఎంత భయం అంటే వాట్సాప్ ప్రొఫైల్ కూడా పెట్టుకునేదాన్ని కాదు. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. నా వాట్సాప్ ప్రొఫైల్ కూడా ఉండేది కాదు. ఇప్పుడైతే నేను డైరెక్ట్ వీడియోసే చేస్తున్నాను. అంత భయం ఉండేది నాకు. ఆ తర్వాత ఏమైందంటే టూ థౌజండ్ ట్వంటీలో మధ్యలో చాలా చాలా జరిగాయి. నేను వీడియోస్ చేయడానికి కానీ లేదా యూట్యూబ్ క్రియేట్ చేయడానికి కూడా నాకు కాన్ఫిడెన్స్ అనేది చాలా బిల్డ్ అయింది. అది ఏంటి, ఎందుకు, ఎలా అనేది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎందుకు స్టార్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అనేది మాత్రమే కదా మెయిన్ టాపిక్స్. ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అనేది చెప్పేశాను కదా. ఆ రెండు సీడీలు ఒకటి ఎఫ్ఎం వల్ల నాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
రెండోది ఏంటంటే నాకు ఫొటోస్ ఆల్బమ్స్ లేవు. ఆ బాడీ షేమింగ్ వల్ల నేను ఫొటోస్ కూడా దిగేదాన్ని కాదు. ఆఫ్టర్ కరోనా కరోనా వచ్చి నాకు కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత నాకంటూ ఒక మెమరీ లాగా ఉండాలి, ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను చూస్తే ఇదంతా ఒక ఆల్బమ్లా ఉండాలి అన్నట్టు మాత్రమే నేను క్రియేట్ చేశాను. ఇప్పుడు అది నాకు బిజినెస్కి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నేను చేస్తున్న పనికి ఈ యూట్యూబ్ అనేది హెల్ప్ అవుతుంది మీ అందరి ద్వారా. సో ఈ రెండు మెయిన్ కారణాల వల్ల నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. వీడియో మేకింగ్ ఇలాంటివి చాలా చిన్న విషయాలే, ఇవి కూడా నేను చేయకపోతే ఎలా అని అనిపించింది. నాకంటూ ఏం ఉండవా గుర్తుగా నేను చేసినవి కానీ ఏం ఉండవా అన్నట్టు ఒక ఫీ ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. ఎప్పుడైతే నేను కరోనా సిమ్టమ్స్ నుంచి బయటకు వచ్చానో నిజంగా పూర్తిగా రికవరీ అవ్వలేదు, అవ్వకపోయినా కూడా నేను ఛానల్ అనేది స్టార్ట్ చేసేసాను. చేయడం అయితే చేశాను కానీ దాన్ని లాంగ్ రన్లో కంటిన్యూ చేయలేకపోయాను. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్లో రీస్టార్ట్ అనేది చేశాను. సో ఇప్పుడైతే బాగానే రన్ చేస్తున్నానని చెప్పుకోవచ్చు. చెప్పాను కదా ఇంట్రెస్ట్ ఎందుకు స్టార్ట్ చేశాను, నాకంటూ కొంత మెమరీ ఉండాలని చెప్పి నాకంటూ కొన్ని గుర్తులు జ్ఞాపకాలు ఉండాలి అన్నట్టుగా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్ అయితే మాత్రం మన ఇంట్లో జరిగే ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, సీడీలే మెయిన్ కారణం. వాటి వల్లే నాకు వీడియో ఎడిటింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. నాకు అసలు ఈ ఎడిటింగ్స్, తమ్నైల్స్, ఈ పేర్లు ఏవి తెలిసేవి కాదు. నేను కూడా మీలానే ఈ యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను ఎడిటింగ్ చేయడం కానీ, తమ్నైల్ క్రియేట్ చేయడం కానీ. నాకు ఇప్పటికీ తమ్నైల్ క్రియేట్ చేయడం రాదు, బట్ ఇంకా నేర్చుకోవాలి. ప్రజెంట్ అయితే నేను కొంచెం టైం తమ్నైల్స్ మీద స్పెండ్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకొంచెం నేర్చుకుంటాను, ఇంకొంచెం బాగా తమ్నైల్స్ చేయడానికి ట్రై చేస్తాను. అసలు నేను తమ్నైల్స్ అనేవి బాగా చెయ్యే చేయను, జస్ట్ ఇలా స్క్రీన్ షాట్స్ తీసేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇదైతే షార్ట్ అండ్ స్వీట్గా ఎందుకు స్టార్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా చాలా విషయాలు అనేవి తర్వాత తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాము. ఈ వీడియో ఎంతవరకు చూసినట్టయితే చాలా thanks. Video కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే మీరు స్టార్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కనుక షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. అమ్మయ్య, మొత్తానికైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ అయిపోయిందా? ఫస్ట్ అయితే ఇక్కడ లైట్గా పొగస్తూ ఉంటుంది ఈ సైడ్ నుంచి, ఏంటో అనుకోకండి. మస్కిటోస్ కోసం మామూలుగా అగరబత్తి వెలిగించాను అనమాట. అవి మాత్రం చాలేదు, గిరగిరా తిరుగుతూ ఉన్నాయి. ఒకవేళ మధ్య మధ్యలో దోమలు కనిపించినా కూడా వాటిని మీరు చూసి చూడలేనట్టు ఊరుకోండి. అవి గేరెక్కి పడిపోవడం ఏమో కాదు కానీ నేను గేరెక్కిపోతున్నాను అనమాట. అవి మాత్రం అలా తిరుగుతూనే ఉన్నాయి. నాయన వీడియో ఇలా చేయాలంటే వీడియో కోసం కొంచెం పౌడర్ రాసుకొని కూర్చున్నాను. ఈసారి ఎలా అయినా చెప్పేస్తాను అని. ఈ దోమేట్రా బాబు, ఏ
వాళ్ళకి పట్టుకోలేదు అనుకుని
ఇప్పుడు నీకు ఏం చెయ్యాలి?
మాకేం చేయమో తెలియలేదు.
ఇదే ఫైనల్, ఇంక మళ్ళీ మళ్ళీ చెప్పను.